స్థాయిలో ఐదవ ర్యాంకు. సో అందుకు మరొకసారి వైశాలికి అభినందనలు. ఆ విధంగా వై గ్రీష్మిక ఐదు వందల డెబ్బై ఏడు మార్కులతో ఈ పాఠశాలలో థర్డ్ ర్యాంక్ సాధించింది. అదేవిధంగా ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో ఫోర్త్ ర్యాంక్ సాధించింది ఎస్డి సరయు. అదేవిధంగా ఐదు వందల డెబ్బై ఒక్క మార్కులతో ఎం నేహ, బి స్నేహిత ఇద్దరు కూడా ఒకే మార్కులతో ఉన్నారు. నెక్స్ట్ చింత శ్రీవిద్య ఐదు వందల డెబ్బై మార్కులు, జి హన్సిక ఐదు వందల డెబ్బై మార్కులు, ఎస్డి యాసిర్ ఐదు వందల డెబ్బై మార్కులు. ముగ్గురు విద్యార్థులకు ఐదు వందల డెబ్బై మార్కులు వచ్చాయి. ఇంకా ఐదు వందల అరవై తొమ్మిది మార్కులు ముగ్గురు విద్యార్థులు సాధించారు. T Sriram, K Keerthana Telugu medium నుంచి ఫస్ట్ ర్యాంక్ ఆమె. ఎం అక్షయ ఐదు వందల అరవై తొమ్మిది మార్కులు. సాధించినటువంటి విద్యార్థుల పేర్లు చదువుతాను. అందరికీ కూడా దయచేసి ఒకే రకంగా చప్పట్లు కొట్టాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను.
నాకు మంచి ర్యాంక్ రావడంతో నాకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఈరోజు మా పేరెంట్స్ కూడా హ్యాపీగా ఉన్నారు. నాతో మా ఫ్రెండ్స్ కూడా కంగ్రాట్స్, అండ్ వాళ్ళ పేరెంట్స్ కూడా. నేను ఈ స్కూల్కి సిక్స్త్లో వచ్చిన. సార్స్ అందరు బాగా సపోర్ట్ చేసిండ్రు నాకు. స్టడీ విషయంలోనే కాకుండా స్పోర్ట్స్ విషయంలో కూడా మస్తు సపోర్ట్ చేసిండ్రు మాకు సార్స్. Thank you.
Results అంతా మేము రీచ్ కాకపోయినా మంచి రిజల్ట్సే వచ్చినాయి. మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేసి మంచిగా మాకు అన్ని విధాలుగా బాగుండి మంచినందుకు టీచర్స్ అందరికీ thank you so much. అలాగే మాకు మంచి జరిగిన ఏది జరిగినా వీడీసీ సభ్యులందరికీ కూడా thank you so much.
మన జిల్లా స్థాయిలో ఐదు వందల ఎనభై ఆరు మార్కులు అనేది ఒక చరిత్ర సృష్టించింది మనం స్కూల్. ఎందుకంటే గతంలో ఎప్పుడూ లేదు, అంటే మార్కులు లేని కాలం, మార్కులు లేకుండా జీపీఏలు ఇచ్చేవారు మొన్నటి వరకు. అంతకుముందు మార్కులు ఇచ్చేటప్పుడు కూడా నాకు తెలిసి నేను ఇరవై రెండు సంవత్సరాల సర్వీస్లో నేను కూడా ఎప్పుడు చూడలే ఐదు వందల ఎనభై ఆరు మార్కులు అనేది. నేను చూసిన హైయెస్ట్ మార్క్స్ ఐదు వందల డెబ్బై నాలుగు కామారెడ్డి సైడ్ ఉన్నప్పుడు వచ్చినాయి. నా సర్వీస్లోనే మొట్టమొదటి హయ్యెస్ట్ మార్క్స్ ఇక్కడ మన రక్షిత సాధించింది, ఒక చరిత్ర సృష్టించింది. అండ్ ఇది ఎక్కడా కూడా లేనటువంటి ఫలితం. కాబట్టి దీనికి మనకు జిల్లా వ్యాప్తంగా ఎంతోమంది అప్రిషియేషన్స్ తెలియజేస్తున్నారు. మరి ఆ సందర్భంగా రక్షితకు మరి వాళ్ళు ప్రోత్సహించినటువంటి వాళ్ళ అమ్మగారికి అండ్ రక్షిత సబ్జెక్ట్ టీచర్స్ అందరికీ మరి మంచి గైడెన్స్ ఇచ్చినటువంటి నేను కూడా తెలుపుకుంటున్నా. అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను నేను.
కేవలం ఎనిమిది మంది మాత్రమే ఐదు వందలకు తక్కువ మార్కులు ఉన్నాయి. మిగతా అందరి కూడా ఐదు వందల పైనే మార్కులు సాధించారు. అందుకు మనం మండలం డొంకేశ్వరం మండలం అయిన తర్వాత సాధించినటువంటి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం డొంకేశ్వర్ చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతుంది. అందులో పనిచేస్తున్నటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులు, మిగతా ఉపాధ్యాయులందరికీ కూడా ఎంతో గర్వ.
నేను ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నా. నాకు ఇంత మంచి మార్క్స్ రావడానికి కారణం టీచర్స్, ఎస్పెషల్లీ హెచ్ఎం సార్ అన్నిటికీ సపోర్ట్ చేశారు. Thank you.
అన్నింటిలో తానే ప్రథమ స్థానంలో నిలిచి అటు విద్యార్థుల, ఇటు ఉపాధ్యాయుల, తల్లిదండ్రుల, వీడీసీ అందరి మన్ననలను పొందుతూ వచ్చినటువంటి టి రక్షిత మరొకసారి ఎవరి నమ్మకాన్ని వమ్ము చేయకుండా అత్యధికంగా ఐదు వందల ఎనభై ఆరు మార్కులు సాధించి పాఠశాల యొక్క చరిత్రను జిల్లా స్థాయికి తీసుకెళ్లినందుకు ఆ అమ్మాయిని మనస్ఫూర్తిగా మరొకసారి అభినందిద్దాం. ఆ తర్వాత ఐదు వందల ఎనభై రెండు మార్కులతో మన పాఠశాలలో రెండవ ర్యాంక్ సాధించినటువంటి దడిగ వైశాలి, గతంలో వీళ్ళక్క ఇదే పాఠశాలలో చదివినటువంటి శ్రీవల్లి, ఆమె ఇప్పుడు బాసర ట్రిపుల్ ఐటీలో బీటెక్ చదువుతోంది.
ఫైవ్ ఎయిటీ సిక్స్ అనేది మన మండల టాపే కాకుండా జిల్లా టాప్ కూడా వచ్చింది. రాగానే DO గారు కూడా మెసేజ్ పెట్టారు అన్నట్టు, కంగ్రాచులేషన్స్ రామకృష్ణ, మీ హెచ్ఎం గారికి కూడా చెప్పండి అని చెప్పి మెసేజ్ పెట్టగానే సార్కి నేను ఫార్వర్డ్ చేశాను. అలాగే సార్ సార్ మరి DO గారు కలుద్దాం సార్ అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. సరే అని చెప్పి నేను DO గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. తీసుకుని రాత్రి ఆ రోజు రాత్రే నేను సెవెన్ థర్టీ ఎయిట్ ఆ ప్రాంతాల్లో సార్ గారు అపాయింట్మెంట్ తీసుకుని ఇంటికి వెళ్ళి కలవడం జరిగింది. సార్ కూడా మేడం చెప్పారు, ఇప్పుడు రక్షిత వాళ్ళ అమ్మగారు వాళ్ళ అమ్మగారు DO గారు చెప్పడం జరిగింది, సార్ ఇలా మా అమ్మాయిని చదివిద్దాం అనుకుంటున్నా అంటే నేను ఫ్రీ సీట్ అరేంజ్ చేస్తాను ప్రయత్నం చేస్తానమ్మా, ప్రయత్నం చేస్తాను, కంపల్సరీగా ఫ్రీ సీట్ ఇప్పిస్తాను ఏదైనా అంటే ఏం చదువుతావు అని అడిగారు DO గారు. అంటే నేను మ్యాథ్స్ ఇంట్రెస్ట్ అంటే నేను ఎంపీసీ చదువుతాం అనుకుంటున్నా అని చెప్పి ఆ అమ్మాయి చెప్పడం జరిగింది. చెప్తే సరేనమ్మా నేను ఫ్రీ సీట్ ఇక్కడ అరేంజ్ చేస్తాను, ఒకసారి మళ్ళీ ఒకసారి మీ హెడ్ మాస్టర్ గారికి ఒకసారి ఫోన్ చేయమని చెప్పండి, నేను మీకు అన్ని ఏర్పాట్లు చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే త్రిబుల్ ఐటీలో కూడా మనం జాయిన్ అవుతావా అని అడగడం జరిగింది. మరి అక్కడ సంభాషణ నేను.
రావడానికి గల కారణం మా హెచ్ఎం సార్ అండ్ మా teachers, thank you so much. నాకు ఇంత మంచి మార్క్స్ వచ్చినందుకు, గుర్తించి సన్మానం చేసినందుకు వీడీసీ అందరికీ. నేను ఇలాగే చదువుకొని మా పేరెంట్స్ పరువు నిలబెడతానని అనుకుంటున్నాను. Thank you.
Morning everyone. మాకు ఇన్ని మార్క్స్ రావడానికి సపోర్ట్ చేసిన, ఎంకరేజ్ చేసిన టీచర్స్ అందరికీ thank you. And మా ఫ్రెండ్స్ అందరికీ కంగ్రాచులేషన్స్. Thank you.
ఖచ్చితంగా ఫస్ట్ డే నుంచి మీ యాక్టివిటీస్ స్టార్ట్ కావాలి స్టడీస్లో, అప్పుడు మాత్రమే మీరు ఖచ్చితమైన ఫలితాలు సాధించగలుగుతారు. ఎందుకు నేను ఇది చెప్తున్నానంటే, మన స్కూల్లో నేను జూన్ ట్వెల్వ్ నాడు స్కూల్ స్టార్ట్ అయిందంటే జూన్ ట్వెల్వ్ నాడు ఒక ప్లాన్ రూపొందిస్తాను. ఏదో పరీక్షలు వస్తున్నాయి కదా మనం ఒక ప్లాన్ చేద్దాం కదా అంటే కుదరదు. స్టూడెంట్స్ వింటున్నారా? మొదటి రోజు నుంచి ఒక పక్కా ప్లాన్ ఉంటుంది మన స్కూల్లో. ఆ ప్లాన్ని సమర్థవంతంగా అమలు చేసేటువంటి టీచర్స్ ఉన్నారు మన దగ్గర. ఒక అద్భుతమైన నైపుణ్యం కలిగిన టీచర్స్ కూడా ఉన్నారు. కాబట్టి నేను ఆ ప్లాన్ని అమలు చేయగలుగుతున్నాను ఇక్కడ. కాబట్టి ఆ ప్లాన్ ప్రకారం పర్ఫెక్ట్గా అది రీచ్ అవుతున్నారు స్టూడెంట్స్. ఆ డౌట్స్ ఉంటే కూడా క్లియర్ చేసుకుంటున్నారు. మరి ఆ టీచర్స్ని కూడా ఈ సందర్భంగా నేను ఎంతో మెచ్చుకోదగ్గటువంటి సందర్భం ఇది. ఎందుకంటే నేను ఏం చెప్పినా కూడా కాదనకుండా, నేను ఇప్పుడు సపరేట్ బ్యాచ్ ఒకటి చేశాను నేను ఒక పదిహేను ఇరవై మంది పిల్లలతోని.
ముందుగా హెడ్ మాస్టర్ సార్కి మరియు మా టీచర్స్ అందరికీ thank you. మేము ఇంత మంచి మార్క్స్ సాధించడానికి కారణమైన టీచర్స్కి, మా పేరెంట్స్కి కూడా thank you. ఇంత మంచి ప్రోగ్రామ్ అందరి కోసం అరేంజ్ చేసిన వీడీసీ మెంబర్స్ అందరికీ thank you. వాళ్ళ నమ్మకం మేము ఫ్యూచర్లో నిలబెడతాం.
లక్షలు పెడుతున్నారు, మరి ఎందుకు గవర్నమెంట్ స్కూల్స్ పైన పేరెంట్స్కి నమ్మకం లేకుండా పోతుంది? దీనికి ఏం చేయాలి మనం అనేది నాకు మనసులో చాలా బలమైన కోరిక. ఒక నేను సర్వీస్లోకి వచ్చినప్పటి నుంచి కూడా దాని మీదనే దృష్టి పెడుతున్నా. అంటే నార్మల్గా హెడ్ మాస్టర్ కాకముందు టీచర్ ఉన్నప్పుడు కూడా మా తోటి సహా టీచర్లకు చెప్పేవాడిని నేను, ఎందుకు పేద విద్యార్థులు చదువుకునే పాఠశాల ఎందుకు అసలు గవర్నమెంట్ స్కూల్ అంటే ఖచ్చితంగా రప్పించేసేయండి, అవసరమైతే మనం ఇంటికి తిరుగుదాం, చేద్దాం, ప్రతి స్టూడెంట్ పేరెంట్కి ఎక్స్ప్లెయిన్ చేద్దాం గవర్నమెంట్ స్కూల్ అంటే ఎలా ఉంటుంది, సౌకర్యాలు ఎలా ఉంటాయి, టీచర్స్ ఎలా ఉంటారు, బోధన పద్ధతులు ఎట్లా ఉంటాయి, ఇక్కడ యాక్టివిటీస్ ఎలా ఉంటాయి. మామూలుగా చెప్పడం కాదు, చేసి చూపిద్దాం. నమ్మ నమ్మాలి. ఇప్పుడు మనం చెప్తున్నామంటే ఏదో నోటి మాటకి చెప్తున్నారు టీచర్స్ అని పేరెంట్స్ అనుకోవద్దు, వచ్చి చూడాలి, విజిట్ చేయాలి ఒకసారి. అందుకే ట్విన్నింగ్ ప్రోగ్రామ్ అని చెప్పేసి ఇక్కడ చుట్టుపక్కల ప్రైమరీ స్కూల్స్ అన్నింటినీ కలిపి మన ఎంఈఓ సార్ గారు ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారు. ఫిఫ్త్ క్లాస్ అయిపోయిన పిల్లలందరూ మా సిక్స్త్ క్లాస్ జాయిన్ కావాలని చెప్పేసి ఆ పిల్లలందరినీ ఒకసారి విజిట్ చేయించినాం, మా స్కూల్లో ఏమేమి ఉన్నాయని చెప్పేసి. Computer lab and science lab, digital టీవీలు, క్లా స్మార్ట్ క్లాస్ రూమ్స్ ఎట్లుంటాయి, అండ్ స్పోర్ట్స్లో మేము ఏం చేసినాం, ఆ స్పోర్ట్స్ ఐటమ్స్ ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేసినాం. ఎందుకంటే పేరెంట్స్కి ఒక మోటివేషన్ రావాలి, గవర్నమెంట్ స్కూల్ అంటే పేద విద్యార్థులు చదువుకునే పాఠశాల కాదు, గవర్నమెంట్ స్కూల్ అంటే is the most richest school అనేది ఒక పేరు రావాలి. ప్రతి ఒక్క పేరెంట్ కూడా మోటివేట్ అయ్యి ప్రైవేట్ స్కూల్లో ఏం లేదు, ఉన్నంత గవర్నమెంట్ స్కూల్లోనే ఒక అద్భుతమైనటువంటి టీచర్స్ ఉన్నారు, మరి వాళ్ళ దగ్గర మనం పంపిస్తే మా పిల్లలు ఒక ఆనిముత్యాలుగా తయారవుతారని చెప్పేసి పేరెంట్స్ గట్టిగా నమ్మినప్పుడే ప్రభుత్వ పాఠశాలలు బాగుపడతాయి. నేను చెప్పేది మన డొంకేశ్వర్ పాఠశాల గురించి మాత్రం కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని గవర్నమెంట్ స్కూళ్ళ పరిస్థితి రావాలి. వచ్చినప్పుడే మనం మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు కూడా బాగుండాలి. ఎందుకంటే ఈ లాంటి పిల్లలే రేపటి పౌరులు. హైయెస్ట్ మార్కు ఐదు వందల యాభై కూడా దాటదు కొంచెం చాలా స్కూళ్ళలో, నిజామాబాద్ డిస్ట్రిక్ట్ మొత్తం మీద దాదాపు ఒక రెండు మూడు వందల స్కూళ్ళల్లో ఐదు వందల యాభై దాటలేదు. అలాంటిది మన దగ్గర ఐదు వందల యాభై దాటిన వాళ్ళు ముప్పై మంది ఉన్నారు, ఐదు వందలు దాటిన వాళ్ళు అరవై ఆరు మంది ఉన్నారు ఏకంగా. కొన్ని స్కూళ్ళలో ఐదు వందలు దాటిన వాళ్ళ బోర్డులు వేయించుకుంటారు ఫ్లెక్సీలు, ఐదు వందలు దాటిన వాళ్ళవి బోర్డులకు ఫ్లెక్సీలు వేయించుకుంటారు. వాళ్ళని చూస్తే కొంచెం నాకు అనిపించింది, ఐదు వందలు దాటిన వాళ్ళే కూడా ఫ్లెక్సీలు వేసుకుంటారు, మనం ఐదు వందల అరవై దాటిన వాళ్ళే చేసినాం మనం ఇక్కడ ఫ్లెక్సీలలో. అట్లా ఐదు వందలు దాటిన ఫ్లెక్సీ వేపిస్తే మనకి మొత్తం స్కూల్ గోడలు కాదు, ఊర్ల గోడలు కూడా సరిపోవు. మరి ఇక నేను ముందే నేను ముందే చెప్పిన పిల్లలకి, మనకి ఎక్కడ గోడలు అన్నీ నిండిపోవాలి మీ ఫోటోలతోని, అట్లా మార్కులు తెచ్చుకోవాలని చెప్పేసి పిల్లలకి సూచించిన. సో మరి ఆ నా సూచనలను ఖచ్చితంగా పాటించారు. దీని వెనుక విద్యార్థుల కృషి చాలా ఉన్నది. పిల్లలు, మన మీ తల్లిదండ్రులు కూడా మిమ్మల్ని ఎంతో ఎంకరేజ్ చేశారు. అసలు మామూలు ఎంకరేజ్మెంట్ కాదు, ఎందుకంటే పేరెంట్స్ ఎంకరేజ్మెంట్ లేకుండా కూడా ఏ సాధ్యం కాదు. రెండు లాభాలు ఏంటంటే, ఫస్ట్ వీళ్ళని ఈ బ్రైట్నెస్ పిల్లలు ఇంకా పై స్థాయికి తీసుకెళ్ళడం, ఎవరైతే వెనుకబడ్డ పిల్లలు ఆ మిగతా క్లాసులో ఉంటారో వాళ్ళకు సపరేట్గా వాళ్ళకు కావాల్సినంత సమాచారాన్ని వాళ్ళకి ఇచ్చి వాళ్ళను ఇంకా అంటే ఫెయిల్ అనేటువంటి ఒక కోణం నుంచి బయట పెట్టి వాళ్ళలో ఉన్నటువంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని, నాకు ఏం రాదు, నాకు చదవడం రాదు, రాయడం రాదు, నేను ఫెయిల్ అయితేనేమనే భయంలో ఉన్నటువంటి పిల్లలు ఉన్నారు, వాళ్ళను మోటివేషన్గా తీసుకొచ్చి వాళ్ళని ఇంకా అత్యధిక మార్కులు సాధించేటట్టు చేసినటువంటి ఒక మంచి ప్రోగ్రామ్ అని చెప్పి నేను అనుకుని ఆ రకంగా ఇమాజినేషన్ తప్పితే కొంతమంది వేరే విధంగా అర్థం చేసుకోరు. కొంతమంది పిల్లల్ని ఏమి తీసుకొని వాళ్ళకే చెప్తున్నారేమో అనేటువంటి ఒక అభిప్రాయం ఉండేది. కానీ ఈ సందర్భంగా నేను చెప్తున్నా, అది తప్పు అభిప్రాయం. కొంతమంది పిల్లల్ని తీసుకుంటాను కాదు, ఎందుకంటే మిగతా పిల్లలు కూడా లాభపడాలి, వాళ్ళకి హయ్యెస్ట్ రేంజ్లో చెప్తే అర్థం చేసుకోలేరు కాబట్టి ఆ రకంగా ప్లాన్ చేసినాం మనం. సో మన ప్లాన్ సక్సెస్ అయింది హండ్రెడ్ పర్సెంట్గా. ఆ సక్సెస్ వెనకాల ఉన్నటువంటి మా టీచర్స్ అందరికీ ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇంత మంచి అద్భుతమైన ఫలితాలు ఒక్కొక్క స్కూల్లో మనం చూసినట్లయితే ఐదు వందల యాభై మార్కులు కాదు. రెండు లాభాలు ఏంటంటే, ఫస్ట్ వీళ్ళని ఈ బ్రైట్నెస్ పిల్లలు ఇంకా పై స్థాయికి తీసుకెళ్ళడం, ఎవరైతే వెనుకబడ్డ పిల్లలు ఆ మిగతా క్లాసులో ఉంటారో వాళ్ళకు సపరేట్గా వాళ్ళకు కావాల్సినంత సమాచారాన్ని వాళ్ళకి ఇచ్చి వాళ్ళను ఇంకా అంటే ఫెయిల్ అనేటువంటి ఒక కోణం నుంచి బయట పెట్టి వాళ్ళలో ఉన్నటువంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని, నాకు ఏం రాదు, నాకు చదవడం రాదు, రాయడం రాదు, నేను ఫెయిల్ అయితేనేమనే భయంలో ఉన్నటువంటి పిల్లలు ఉన్నారు, వాళ్ళను మోటివేషన్గా తీసుకొచ్చి వాళ్ళని ఇంకా అత్యధిక మార్కులు సాధించేటట్టు చేసినటువంటి ఒక మంచి ప్రోగ్రామ్ అని చెప్పి నేను అనుకుని ఆ రకంగా బ్యాచ్లు చేసాను తప్పితే కొంతమంది వేరే విధంగా అర్థం చేసుకోరు, కొంతమంది పిల్లల్ని మీరు తీసుకొని వాళ్ళకే చెప్తున్నారేమో అనేటువంటి ఒక అభిప్రాయం ఉండేది. కానీ ఈ సందర్భంగా నేను చెప్తున్నా అది తప్పు అభిప్రాయం. కొంతమంది పిల్లల్ని తీసుకుంటాను కాదు, ఎందుకంటే మిగతా పిల్లలు కూడా లాభపడాలి, వాళ్ళకి హయ్యెస్ట్ రేంజ్లో చెప్తే అర్థం చేసుకోలేరు కాబట్టి ఆ రకంగా ప్లాన్ చేసినాం మనం. సో మన ప్లాన్ సక్సెస్ అయింది హండ్రెడ్ పర్సెంట్గా. ఆ సక్సెస్ వెనకాల ఉన్నటువంటి మా టీచర్స్ అందరికీ ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇంత మంచి అద్భుతమైన ఫలితాలు ఒక్కొక్క స్కూల్లో మనం చూసినట్లయితే ఐదు వందల యాభై మార్కులు ఉండదు. స్టార్ బ్యాచ్ అని చెప్పేసి ఒక బ్యాచ్ ఫామ్ చేస్తున్నాను నేను. ఆ స్టార్ బ్యాచ్ అనేది నార్మల్గా ప్రైవేట్ స్కూళ్ళల్లో చేస్తుంటారు, గవర్నమెంట్ స్కూళ్ళలో ఎవరు రిస్క్ తీసుకోరు. నేనేం చేస్తున్నా అంటే నా పర్యవేక్షణ ఉండాలి ఖచ్చితంగా. అంటే పరీక్షలకు రెండు నెలల ముందు ఒక బ్యాచ్ ఏర్పాటు చేసి ఆ బ్యాచ్కి సపరేట్గా సిలబస్ ఇచ్చి మీరు, ఎందుకంటే అందరినీ ఆ బ్యాచ్లోకి తీసుకుంటే మళ్ళీ అందరూ అల్లరి చేసే పిల్లలు ఉంటారు, డిస్టర్బ్ చేసే పిల్లలు ఉంటారు, వాళ్ళ వల్ల వీళ్ళు డిస్టర్బ్ కావచ్చు. సో అలాంటి పరిస్థితి తలెత్తకుండా కొంచెం బ్రైట్నెస్ ఉన్న పిల్లల్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళని ఇంకా బాగా వాళ్ళకు విద్య అందిస్తే ఫ్యూచర్లో ఇంకా బాగా షైన్ అవుతారని చెప్పి షైనింగ్ స్టార్ అని ఒక పేరు పెట్టిన బ్యాచ్ పెట్టేసి ఆ బ్యాచ్ని పర్ఫెక్ట్గా తయారు చేయడానికి మా టీచర్ల సహకారం అడిగిన మీటింగ్ పెట్టి, మరి క్లాస్ ఒకటి సపరేట్ ఉంటుంది, మరి ఇది ఒకటి సపరేట్ ఉంటుంది, రెండింటి క్లాసులకు మీరు చెప్పగలుగుతారా? వాళ్ళకు ఒక రకంగా చెప్పాలి, వీళ్ళకు ఒక రకంగా చెప్పాలి. ఎందుకంటే నార్మల్గా నైపుణ్యం ఉన్నటువంటి పిల్లలు భారీగా చెప్తే వాళ్ళు అందుకోలేరు అంచనాలను, ఆ భారీగా అందుకోలేక వాళ్ళు ఫెయిల్గా అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి యావరేజ్ పిల్లలకు యావరేజ్గా, అంటే కొంచెం యాక్టివ్గా ఉన్న పిల్లలకి యాక్టివ్గా నేర్పడానికి టీచర్స్ సిద్ధంగా ఉన్నారా? ఫస్ట్ జనరల్గా గవర్నమెంట్ స్కూళ్ళలో ఎవరు సిద్ధంగా ఉండరండి, ఇది ఇది ప్రైవేట్ స్కూళ్ళలో కూడా ఉండరు. ఒక క్లాస్ మొత్తం ఒకటే రకంగా చెప్తుంటారు క్లాసు, అసలు ఉండదు. స్టార్ బ్యాచ్ అని చెప్పేసి ఒక బ్యాచ్ ఫామ్ చేస్తున్నాను నేను. ఆ స్టార్ బ్యాచ్ అనేది నార్మల్గా ప్రైవేట్ స్కూళ్ళలో చేస్తుంటారు, గవర్నమెంట్ స్కూళ్ళలో ఎవరు రిస్క్ తీసుకోరు. నేనేం చేస్తున్నా అంటే నా పర్యవేక్షణ ఉండాలి ఖచ్చితంగా. అంటే పరీక్షలకు రెండు నెలల ముందు ఒక బ్యాచ్ ఏర్పాటు చేసి ఆ బ్యాచ్కి సపరేట్గా సిలబస్ ఇచ్చి మీరు, ఎందుకంటే అందరినీ ఆ బ్యాచ్లోకి తీసుకుంటే మళ్ళీ అందరూ అల్లరి చేసే పిల్లలు ఉంటారు, డిస్టర్బ్ చేసే పిల్లలు ఉంటారు, వాళ్ళ వల్ల వీళ్ళు డిస్టర్బ్ కావచ్చు. సో అలాంటి పరిస్థితి తలెత్తకుండా కొంచెం బ్రైట్నెస్ ఉన్న పిల్లల్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళని ఇంకా బాగా వాళ్ళకు విద్య అందిస్తే ఫ్యూచర్లో ఇంకా బాగా షైన్ అవుతారని చెప్పి షైనింగ్ స్టార్ అని ఒక పేరు పెట్టిన బ్యాచ్ పెట్టేసి ఆ బ్యాచ్ని పర్ఫెక్ట్గా తయారు చేయడానికి మా టీచర్ల సహకారం అడిగిన మీటింగ్ పెట్టి, మరి క్లాస్ ఒకటి సపరేట్ ఉంటుంది, మరి ఇది ఒకటి సపరేట్ ఉంటుంది, రెండింటి క్లాసులకు మీరు చెప్పగలుగుతారా? వాళ్ళకు ఒక రకంగా చెప్పాలి, వీళ్ళకు ఒక రకంగా చెప్పాలి. ఎందుకంటే నార్మల్గా నైపుణ్యం ఉన్నటువంటి పిల్లలు భారీగా చెప్తే వాళ్ళు అందుకోలేరు అంచనాలను, ఆ భారీగా అందుకోలేక వాళ్ళు ఫెయిల్గా అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి యావరేజ్ పిల్లలకు యావరేజ్గా, క్లా- కొంచెం యాక్టివ్గా ఉన్న పిల్లలకి యాక్టివ్గా నేర్పడానికి టీచర్స్ సిద్ధంగా ఉన్నారా? ఫస్ట్ జనరల్గా గవర్నమెంట్ స్కూళ్ళలో ఎవరు సిద్ధంగా ఉండరండి. ఇది ఇది ప్రైవేట్ స్కూళ్ళలో కూడా ఉండరు. ఒక క్లాస్ మొత్తం ఒకటే రకంగా చెప్తుంటారు క్లాసు. అసలు ఐదు వందల యాభై ఐదు వందల అరవైకి పైగా వచ్చిన వాళ్ళు ముప్పై మంది ఉన్నారు అని అంటే అది కూడా ఒక రికార్డ్, స్టేట్ రికార్డ్, అది డిస్ట్రిక్ట్ రికార్డ్ కాదు. ఇప్పుడు మనం ఏదైతే డిస్ట్రిక్ట్ రికార్డ్ చెప్పుకుంటాం రక్షిత, కానీ మిగతా స్టూడెంట్స్ అందరూ కూడా ఫైవ్ ఫిఫ్టీ ఎబో సాధించారు. ఇది స్టేట్ రికార్డు. అంటే అరవై ఆరు మందికి ఐదు వందల మార్కులు దాటినాయంటే అది మామూలు విషయం, ఎక్కడ ఏ స్టేట్ మొత్తం ఎక్కడ లేదు అది. ఇంకా నిజం చెప్పాలంటే రక్షితకు వచ్చిన మార్క్స్ కూడా ఇంకా సమాచారం అందలేదు, కానీ మిగతా డిస్టిక్ల గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా ఈ మార్క్ అయితే రాలేదు అని నేను అనుకుంటున్నాను. ఆల్రెడీ DO office call చేశాను నేను, ఇప్పటికి సమాచారం లేదు సార్. మరి ఫైవ్ ఎయిటీ సిక్స్ అయితే గవర్నమెంట్ స్కూళ్ళల్లో స్టేట్ మొత్తంలో ఇక్కడ రాలేదు, గవర్నమెంట్ స్కూల్స్లో అయితే వచ్చినాయని చెప్పి ఆఫీస్ నుంచి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది నాకు. అంటే మనకు పూర్తి సమాచారం లేదు కాబట్టి దాన్ని అధికారికంగా మనం ప్రకటించాలి ఎక్కడ కూడా, అంటే ఫ్లెక్సీల పైన కానీ బయట పబ్లిసిటీ కానీ అఫీషియల్గా మనం చెప్పకూడదు కాబట్టి అది మనం చేయలేదు. కాల్ చేసేసి వాళ్ళని మళ్ళీ మోటివేట్ చేద్దాం అని చెప్పి మరి మా టీచర్స్ గైడెన్స్ ఇచ్చిన మేము నాకు స- ఆ మంచి ఫలితాలు తెచ్చింది. అలాంటి గైడెన్స్ కూడా మరి ఈ రకంగా ఫలితాలు సాధించినందుకు నాకు కూడా చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ఒక DO సార్తో అప్రిషియేషన్ పొందిన DO sir నాకు కూడా సన్మానం చేశారు. యాక్చువల్లీ ఆ సన్మానం నాకు చేసినప్పుడు నాకు ఒక ఫీలింగ్ అనిపించింది ఏంటంటే ఇది నాకు దక్కాల్సిన సన్మానం కాదు, నా తోటి పని చేస్తున్నటువంటి ఉపాధ్యాయులందరికీ దక్కాల్సినటువంటి సన్మానం ఇది. కాబట్టి ఇదంతా వాళ్ళకే చెందుతుంది క్రెడిట్ అంతా. ఎందుకంటే నేను ఒక ప్లాన్ చేస్తే సరిపోదు కదా, ఆ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, అమలు చేయాలి, సమర్థవంతంగా వర్క్ చేయాలి, ఒక సమిష్టి కృషి ఉండాలి. ప్రతి ఒక్కరు ఒక గ్రూప్ టీం వర్క్తో ఇక్కడ మనం పని చేస్తున్నాం కాబట్టి ఆ సన్మానం అనేది ప్రతి ఒక్క టీచర్కి నేను అంకితం ఇస్తున్నాను. ఇక్కడ పనిచేస్తున్న ప్రతి ఒక్క టీచర్కి ఈ సన్మానం అనేది అంకితం.
అలాగే ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయ బృందానికి, తల్లిదండ్రులకు, వీడీసీ సభ్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా వీడీసీ సభ్యులు ఈ విద్యార్థులను సన్మానం చేయాలనే మంచి ఆలోచన వచ్చినందుకు, అది కూడా ఉన్న ఆరు స్కూళ్ళు ఉన్నాయి, ఆరు స్కూళ్ళలో ఎవరికి ఇలాంటి ఆలోచన రాలేదు. మన డొంకేశ్వర్ మండల వీడీసీ వాళ్ళకి ఆలోచన వచ్చింది, చాలా సంతోషం సార్. అలాగే నేను అన్ని స్కూళ్ళు తిరుగుతూ ఉంటానండి, మామూలుగా సూపర్వైజన్ చేయడం కోసం చెప్పి అన్ని స్కూళ్ళు తిరుగుతూ ఉంటాను. అన్ని స్కూళ్ళలో వీడీసీ వాళ్ళతో కూడా కాంటాక్ట్లో ఉంటాను నేను. కానీ అన్నింటిలోకెల్లా the best VDC అని చెప్పచ్చు నేను డొంకేశ్వర్ మండలం వాళ్ళని. ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా అన్ని విషయాల్లో ఇటు మన స్కూల్ దగ్గర జరిపేటప్పుడు కానీ లేకపోతే ఏ సందర్భం వచ్చినా కూడా అందరూ కూడా చాలా సపోర్టివ్గా వచ్చి, వాళ్ళ మన జూనియర్ కాలేజీ అరేంజ్ చేద్దాము అని అనుకున్నప్పుడు కూడా చాలామంది వచ్చి సభ్యులందరూ కూడా వచ్చి ఒక డిస్కషన్ చేసి జూనియర్ కాలేజ్ ఏర్పాటానికి ఏర్పాటు చేయడానికి స్థలము అవన్నీ కూడా చూపించి ఆ, ఆ ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది ఈ ప్రాసెస్. దాంట్లో కూడా మన వీడీసీ సభ్యులు ముందుకు వచ్చి ఆ, వచ్చారు కాబట్టి ఇక్కడ స్టార్ట్ చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. అలాగే ఆ, మన విద్యార్థుల యొక్క ప్రోగ్రెస్ గురించి వచ్చేప్పటికి ఏంటంటే మనకి స్కూల్లో ఒక DO గారు ఒక సిస్టమ్ పెడుతూ ఉంటారు. ఇలా స్టడీ అవర్ స్టార్ట్ చేయాలి, ఇలా ఈ విధంగా చెప్పాలి.